నేను, అమ్మ, అక్క, మావయ్య, చిన్న మావయ్య పెళ్ళికని బస్సులో బయలుదేరాము. నాకు బాగా గుర్తు. ఆ రోజు అమావాస్య, జూన్ మూడవ తేదీ. అక్క పుట్టినరోజు. మా ఇంట్లోనే ఒక వాటాలో అద్దెకు ఉంటారు. అప్పుడు నేను రెండవ సంవత్సరం చదువుతున్నాను. నా వయసు పదిహేడు. అక్క పేరు కామేశ్వరి. వయసు ఇరవై. ఎర్రగా ఉంటుంది. పుష్టిగా ఉంటుంది. వెనుక ముందు సైజులు కొట్టొచ్చినట్లు కనిపించి మగాణ్ణి చిత్తు చేస్తుంటాయి. మావయ్యతో పెళ్ళయి మూడేళ్ళు అవుతుంది. ఇంకా పిల్లలు లేరు. మావయ్య అక్క కన్నా పదేళ్ళు పెద్ద. ముప్పై ఏళ్ళు దగ్గర దగ్గర. పొట్టిగా లావుగా ఉంటాడు. కాకి ముక్కుకి దొండపండు అనేవారు. అక్కని మావయ్యని చూసి. అమ్మ వయసు ముప్పై ఏడు. మూడేళ్ల క్రితం నాన్నగారు చనిపోయారు. అప్పటి నుండి అక్క, మావయ్య మాతోనే ఉంటున్నారు. వేసవికాలం. సాయంకాలం అయింది. పెళ్లివారి బస్సు ఏదో రిపేరు వచ్చి దారిలో ఆగిపోయింది. అంతా దిగండి. మరో అరగంట రిపేరు చేస్తేగానీ బండి కదలదు అంటూ బాయ్ నట్స్ తెరుస్తూ అరిచాడు డ్రైవర్. పెళ్ళికొడుకుతో పాటు బంధువులు, స్నేహితులు, ఆడా మగా అంతా బస్సు దిగిపోయారు. చెట్ల కింద అక్కడక్కడా కూర్చుని కబుర్లలోకి దిగారు. అప్పటికే సాయంకాలం ఐదు గంటలయింది. అక్క, మావయ్య వాళ్ళిద్దరికీ కొంచెం ఎండగా ఉండి చెట్టు మొదటన కూర్చున్నారు. మావయ్య అక్క చేతిని అందుకుని ఒడిలోకి లాక్కుపోయాడు. అష్! ఏంటండీ పట్టపగలు, అవతల జనమంతా కూర్చున్నారు అంటూ మందలించింది. పైట నిండా కప్పుకుని కూర్చుంది అక్క. అక్క, అమ్మ కూడా అప్పటికే పదిహేను రోజుల ముందు పున్నమినాడు బయట ఉన్నారు. ఇంటికి బయట ఉండడంతో నాలుగు రోజులు ఇంటినిండా పెళ్ళికి వచ్చిన బంధువులతో హడావిడితో మరో పది రోజులు వేస్ట్ అయ్యాయి. దాంతో అక్క, మావయ్య పాపం మరీ కక్కుర్తి మీద ఉన్నాడు సందు దొరకక. సందు దొరికితే చాలు పెళ్ళాం మీద చెయ్యి వెయ్యాలనే ధ్యాస తప్ప మరేం లేదు. నిజానికి ఇద్దరిలో మా అక్కకే కామం ఎక్కువ. బ్రా వేయదు. చీర లోపల లంగా వేయదు. పల్చటి జాకెట్లో రొమ్ములు పొడుచుకుని ముచికలు కనిపిస్తున్నాయి. బొడ్డుకింద చీర కడుతుంది. అదేమి చీరో తెలియదు కానీ తొడల దగ్గర చూస్తే తన పువ్వు షేప్ కనిపిస్తుంది. లో కట్ జాకెట్టు. భోజనమప్పుడు వడ్డిస్తుంటే జాకెట్లో సగానికి పైగా సళ్ళు కనిపిస్తాయి. రెండు సళ్ళ మధ్య లోయ కసెక్కుతుంది. మావయ్య అక్క పైట చెంగులోంచి ఆమె వీపు మీదుగా చేతిని తిప్పి జాకెట్ మీదనుంచే బరువైన రొమ్ముల్ని వత్తసాగాడు. అక్క అభ్యంతరం చెప్పలేకపోయింది. ఎవరూ లేరనుకుంటూనే ఆమె ముఖంవైపు తిప్పుకుని పెదాలు ముద్దు పెట్టుకున్నాడు. ఏంటండీ ఎవరైనా చూస్తే బాగోదు అంటూ గొణిగింది. కానీ ముద్దివ్వడం మానలేదు. మావయ్య హుషారుగా తిట్టేవారెవ్వరూ లేరుగాని ఏమిటి చెప్పు. ఓ షో వేసుకోకపోతే ప్రాణం నిలవదు అన్నాడు. ఛ ఏం మాటలండీ అవి? ఈ రెండు రోజులు ఓపిక పట్టండి. అసలే సేఫ్ పీరియడ్ కాదు. ఇంటికి పోతే వారం రోజులు తలుపు వేసుకుని బయటకు పోవద్దు అంది లాలనగా అక్క. అది కాదు కాముడూ! ఈ రాత్రికే మనం కలుసుకోవాలి. పెళ్ళిలో ఎలా సాధ్యమండీ? పైగా అది ఆడపెళ్ళివారిల్లు. చుట్టాలు పక్కాలు. ఎందుకొచ్చిన తిప్పలు మనకు? నాకు మాత్రం ఆశలేదా? ఏం చేస్తాం? అంది. కాదు కాముడూ! పెళ్ళి తెల్లవారుఝామున ఐదు గంటలకు. కాబట్టి భోజనాలు కాగానే ఆడవాళ్ళందరికీ ఓ చోటు పక్కలు ఏర్పాటు చేస్తారు. అందరికీ మంచాలే ఎక్కడ తెస్తారు? నేలమీద వరుసగా పరుపులు వేసేస్తారు. మూడు గంటల తర్వాతగానీ ఎవ్వరూ లేవరు. నువ్వొక పనిచెయ్యి. మన సూట్ కేసు కాళ్ళ దగ్గర పెట్టుకుని లైట్లార్పి పడుకో. నేను వచ్చి చీర పైకెత్తి దిమ్మమీద రెండుసార్లు ముద్దు పెట్టుకుంటాను. అదే గుర్తు. చీకట్లో ఓ షో వేసుకుందాం. లేచి పోదాం. ఏమంటావ్? అన్నాడు. ఏమో బాబూ! పెళ్ళి పనులతో సరిగ్గా నిద్రలే లేవు. మీరు చెప్పినట్లు చేస్తాను. అయితే నిద్రలో వుంటే నన్ను లేపకండి. మీ పని మీరు చూసుకోండి. పక్కన ఆడవాళ్ళు లేస్తే పరువు పోతుంది. జాగ్రత్త మరి అంది అక్క. అంతలో బస్ రెడీ అంటూ క్లీనర్ అరుపుతోపాటు ఇంజన్ శబ్దం వినిపించేసరికి అందరూ పరుగులు తీశారు. అక్క, మావయ్య కూడా అక్కడ్నుంచి కదిలారు. వారి వెనుక పొద మాటునుంచి బయటకు వచ్చాను నేను. గోడకు చెవులుంటాయని పెద్దలన్న మాట ఊరికే పోదు. పాస్ కెళ్ళడానికి యధాలాపంగా అటు వచ్చిన నేను అక్క, మావయ్యలను చూసి అక్కడే దాక్కుని వాళ్ళ సరసం చూస్తున్నాను. బస్సులో మావయ్య తన తమ్ముడితో రెండు సీట్లలో కూర్చున్నాడు. ఈసారి పక్కన మూడు సీట్లలో కిటికీ దగ్గర అక్క, పక్కన నేను, నా పక్కన అమ్మ కూర్చున్నాము. చిన్న బస్సు ముగ్గురికి ఇరుకు. దానితోపాటు మా అక్క, అమ్మలవి చాలా పెద్ద పిరుదులు. నేను మధ్యలో ఇరుకుగా కూర్చున్నాను. ఒక రకంగా ఆ ఇద్దరి తొడలు నా తొడలకు తగులుతున్నాయి. నా రెండు చేతులకి వారిద్దరి చళ్ళు తగులుతున్నాయి. నాకు ఈ రోజు ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. ఇల్లంతా సందడిగా వుంది. చుట్టాలతో బాత్ రూములు ఖాళీ లేవు. నేను ఒక చిన్న తువ్వాలుతో వున్నాను. ఒక గది తీసుకుని లోపలికి వచ్చాను. అమ్మ, అక్క అక్క అమ్మలవి చాలా పెద్ద పిరుదులు. నేను మధ్యలో ఇరుకుగా కూర్చున్నాను. ఒక రకంగా ఆ ఇద్దరి తొడలను నా తొడలకి తగులుతున్నాయి. నా రెండు మోచేతులు ఆ ఇద్దరి చళ్ళని తగులుతున్నాయి. ఈరోజు నాకు ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. బాగా పెరిగిన కొబ్బరికాయ సైజులో అదే గట్టితనంతో కుదిరిన కట్టు, ఒకదానినొకటి ఒరుసుకున్నట్టు బిక్కమైన గుండ్రటి స్తనాలు, చనుమొనలు కొంచెం చిన్న సైజు నావి. చిన్న చింతగీసుల సైజులో ఉంటాయి. సన్నని నడుము, లోతైన బొడ్డు, బిగువైన పల్చటి పొత్తికడుపు. నా చిటికెన వేలంత పొడవున మందంగా చనుమొనలు. రెండు చేతులు చాలవు ఆ చళ్ళని పట్టుకోవడానికి. ఎంత అదృష్టవంతుడో మావయ్య అనుకోకుండా ఉండలేకపోయాను. నేను అంతవరకు చూడని అక్క యవ్వన కలశాలు పచ్చగా బంగారంలాగా మెరిసిపోతూ. మేలిమి బంగారు ఒంటి రంగు, ఐదు ఆరు ఎత్తు మెరిసే కళ్ళు, పిరుదుల దాకా బిగువైన చక్కని నల్లని జుట్టు, మెడ కిందవైపు తేనె రంగు పుట్టుమచ్చ, కొనదీరిన ముక్కు, చిన్న నోరు, తేనెలూరుతున్నట్లు ఎప్పుడూ చెమ్మగా ఉండే పెదాలు, గుండ్రని భుజాలు. ఒకదానిపై ఒకటి ఎక్కుతున్నట్లున్న బంతుల్లా నా లుంగీ గుండాల్లా లేచిపోతుంది. అక్కడి నుంచి ఎలా బయటకొచ్చానో నాకే తెలియదు. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో.